నేను నిన్న జరిగిన సంఘటన మీ ద్వారా మీడియా కానీ ప్రజలకు చెప్పాలని ప్రయత్నం చేశాను తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష ఇప్పుడు సబ్జెక్ట్కి వస్తే అధ్యక్ష పావలా వడ్డీ కానీ లేకపోతే లేని రుణాలు కానీ నిన్ను కూడా మా డిప్యూటీ లీడర్ రామానాడు గారు చెప్పారు రెండు వేల పదమూడు నుంచి ఉందని అదే మరి ఇవి కంటిన్యూ అవుతున్నాయని చెప్పారు ఈరోజు దిశ మా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ మీకు పంపించాను ఒక సెట్ మీరు ఒకసారి చూసుకోవచ్చు ఒకవేళ అవసరమైతే అందరు సభ్యులు కూడా ఇవ్వచ్చు నాకేం బాధ లేదు మీరు అది కాపీలు తిప్పేది అందరికీ ఇవ్వండి ఇది మురళీధర్ రెడ్డి ఐఏఎస్ స్పెషల్ కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్ ఆంధ్రప్రదేశ్ టు ది కన్వీనర్ ఎస్ఎల్బిసి ఆఫ్ ఏపీ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ ఆఫీస్ విజయవాడ ది మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ కాప్ లిమిటెడ్ విజయవాడ లెటర్ నెంబర్ క్రెడిట్ ఎయిట్ టూ థౌజండ్ ఎయిటీన్ డేటెడ్ ట్వంటీ ఫైవ్ టూ థౌజండ్ ఎయిటీన్ సబ్జెక్ట్ వడ్డీ లేని రుణాలు అండ్ పావలా వడ్డీ స్కీమ్ ఆన్ క్రాప్ లోన్స్ కంటిన్యూషన్ ది స్కీమ్ ఫర్ ది ఇయర్ ఎయిటీన్ నైన్టీన్ రిగార్డింగ్ జిఓఎంఎస్ నెంబర్ సో అండ్ సో దగ్గర గురించి చదువుతున్న దేశంలో అందరికి రిఫరెన్స్ ఉండాలి జిఓఎంఎస్ నెంబర్ టూ సెవెంటీ డేటెడ్ ట్వంటీ టూ లెవెన్ టూ థౌజండ్ లెవెన్ ఆఫ్ ఏ అండ్ సి fp2 department RT number 633 dated 27 4 2013 of a and c fp2 department this is to inform that what and Runal and the power of schemes are the ongoing schemes of government of andhra pradesh to reduce the debt burden of the small and marginal farmers the benefit of the schemes are interest free vaddilen runal and the crop loans availed up to 1 lakh and pavala vaddi and the crop loans availed from 1 lakh to 3 lakhs subject to the repayment of these loans within the due date and a maximum of 1 lakh one year from the date of disbursement in this regard <coughs> it is reiterated that vaddilen runal scheme and pavala vaddi schemes will continue during the year 1819 <coughs> Also, under the guidelines issued earlier by number GORT number 639 dated 4 2013 are applicable for implementation scheme by the banks. The banks can upload the data of the eligible farmers in the MS format available in the VLR portal for settlement of claims by the department. Further, it is requested to inform the same, కంట్రోలింగ్ బ్యాంక్స్ ఇన్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పర్నేస్తే యాక్షన్ అంటే ఈ లెటర్లోనే ముఖ్యమంత్రి గారికి అర్థం కావాలి అదే సభ్యులకు అర్థం కావాలి పావుల వడ్డీ కంటిన్యూ అవుతుందని ఇది రెన్యువల్ చేస్తున్నామని రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో సున్నా వడ్డీ కూడా వడ్డీ లేని మీరు సున్నా వడ్డీ పెట్టారు అప్పుడు వడ్డీ లేని రుణాలన్న మీ పేరే పెట్టాలనేది కుదర అప్పుడు పెట్టింది దెన్ అధ్యక్ష రెండు ఇంకొక డాక్యుమెంట్ మీకు పంపించాను మార్చ్ రెండు వేల పదహారు ఇది ఎస్ఎల్బిసి మీటింగ్ ఈ ఎస్ఎల్బి మీటింగ్ లో అధ్యక్ష ఇది రాస్తూ రెండో పేజీలో మీరు చూస్తే అధ్యక్ష పర్టికులర్స్ ఆఫ్ ఇంట్రెస్ట్ బెనిఫిట్ స్కీమ్ ఫర్ ది లాస్ట్ త్రీ ఇయర్స్ ఫస్ట్ నేమ్ ఆఫ్ ది స్కీమ్ ఫైనాన్షియల్ ఇయర్ ఇన్ విచ్ ది స్కీమ్ ఈజ్ ఇంప్లిమెంటెడ్ నేమ్ నేమోది స్కీమ్ అమౌంట్ రిలీజెడ్ నెంబర్ నెంబర్ ఆఫ్ అకౌంట్స్ ఆఫ్ ఫార్మర్స్ బెనిఫిటెడ్ పదమూడు పద్నాలుగు పావలా వడ్డీ స్కీమ్ వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ సబ్సిడీ ఆన్ క్రాప్ లోన్స్ ఫ్రమ్ వన్ ల్యాక్ టు త్రీ ల్యాక్స్ ఇది పదమూడు పద్నాలుగుకి ఎనిమిది కోట్ల నలభై ఐదు లక్షలు ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది మంది ఫార్మర్స్ పద్నాలుగు పదహైదు ఒక లక్ష ఒక కోటి రెండు లక్షలు ఏడు వేల ఐదు వందల పది మంది ఫార్మర్స్ పదహైదు పదహారు అరవై రెండు వేలు లక్షలు అరవై పాయింట్ అరవై రెండు లక్షలు తొమ్మిది వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు మెంబర్స్ పావుల వడ్డీ అయిన తర్వాత దేశ టోటల్గా పదివేల పది కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు పద్ ఒక లక్ష ఎనభై ఒక్క వేల మూడు వందల రెండు మంది ఫార్మర్స్ కబాయిల్ చేసుకున్నారు పదమూడు పద్నాలుగు అధ్యక్ష ఇది వడ్డీలు అంటున్నారు పదమూడు పద్నాలుగు మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది కోట్లు ఇచ్చారు మూడు ల ముప్పై ఏడు లక్షల ముప్పై ఏడు వేల ముప్పై మూడు వేల ఏడు వందల పదకొండు మందికి పద్నాలుగు పదహైదు నలభై నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షలు నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల మూడు మంది పదహైదు పదహారు ఇరవై రెండు కోట్ల ఇరవై ఎనిమిది రెండు రెండు లక్షల తొమ్మిది వందల నలభై ఏడు వడ్డీ లేని రుణాల దిశ మూడు సంవత్సరాలకి నాలుగు వందల పదహైదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు ఇచ్చి నలభై మూడు లక్షల డెబ్బై ఏడు వేల నూట ఇరవై ఒక్క మందికి ఇచ్చామని ఇచ్చారని చెప్పి వారు యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష ఇది రికార్డ్ అదే మారిగా దిశ ది ఫిగర్స్ ఆఫ్ థర్టీన్ ఫోర్టీన్ ఆఫ్ వడ్డీ లేని రుణాలు ఆల్సో ఇన్క్లూడ్స్ ది ఇంట్రెస్ట్ క్లెయిమ్స్ రిలీజ్ ఫర్ రబీ రెండు వేల పదకొండు పన్నెండు ఖరీఫ్ రెండు వేల పన్నెండు రబీ రెండు వేల పన్నెండు పదమూడు కూడా ఇచ్చారని బ్యాక్లాగ్ అంటే ప్రీవియస్ గవర్నమెంట్ చేసినట్టు కూడా ఇచ్చారని రికార్డ్ చేశారు ఫైనల్గా అధ్యక్ష దాంట్లో చెప్పినప్పుడు కూడా ది ఇంట్రెస్ట్ సబ్ సబ్సిడీ అమౌంట్ విల్ బి రిలీజ్డ్ బికాస్ అండర్ విఎల్ఆర్ వడ్డీ లేని ఉన్నారు ది ఇంట్రెస్ట్ అమౌంట్ పేయబుల్ ఈజ్ ఫోర్ పర్సెంట్ ఓన్లీ అండర్ పావలా వడ్డీ ఫర్ ది లోన్ అమౌంట్స్ బియాండ్ వన్ ల్యాక్ టు త్రీ ల్యాక్స్ ది ఇంట్రెస్ట్ సబ్సిడీ పేయబుల్ is 1% only. This is mentioned. The debt redemption scheme covered the interest part of Karif, Ravi's loans of 2013-14 and the unclaimed amounts will have to be claimed by the bankers separately after segregating the unclaimed interest part up to 1 lakh and up to 1.5 lakhs. These claims shall have to be made by banks in 2014-15. అంటే అధ్యక్ష మూడు సంవత్సరాలకు ఇచ్చారని బ్యాంకర్స్ యాక్సెప్ట్ చేశారు పాతవి కూడా క్లియర్ చేశారని బ్యాంకర్స్ మీటింగ్ లో పెట్టారు దిస్ ఇస్ ద రియాలిటీ ఇది జివో ఫైన్గా అధ్యక్ష దేర్ ఫోర్ ది బడ్జెట్ ప్రొవిజన్ ఆఫ్ వన్ సెవెంటీ సెవెన్ క్రోర్స్ ఈజ్ అడిక్వేట్ సిన్స్ అవైలబుల్ బ్యాలెన్స్ ఆఫ్ టూ ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్ అండర్ ది హెడ్ విత్ ది డిపార్ట్మెంట్ మూడు అధ్యక్ష ఇది సోషో ఎకనామిక్ రిఫార్మ్స్ సోషో ఎకనామిక్ సర్వే ఇది మీరు నేను మార్చేది కాదు ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఏ గవర్నమెంట్ అయినా స్టాటిక్ అబ్లిగేషన్ కాదు స్టాట్యుటరీ అబ్లిగేషన్ ఇది ఈ రెండు కూడా మీరు చూసుకోవచ్చు అధ్యక్ష మీకు పంపేమంటే పంపిస్తా అవి కూడా మీకు కాపీలు పంపించాను రెండు వేల పదహైదు పదహారు వడ్డీ లేని రుణాలు అండ్ పావలా వడ్డీ స్కీమ్ ఆన్ క్రాప్ లోన్స్ టు మిటిగేట్ ది ఫైనాన్షియల్ బర్నన్ ఆఫ్ ది ఫార్మర్స్ ది గవర్నమెంట్ యాజ్ అనౌన్స్డ్ రైతు శ్రీ వడ్డీ లేని వడ్డీ లేని పంట రుణాలు పావలా వడ్డీ స్కీమ్ ఆన్ క్రాప్ లోన్స్ దియాస్ ది గవర్నమెంట్ హెస్ అనౌన్స్ ది ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ టు ఆల్ ది ఫార్మర్స్ అప్ టు వన్ ల్యాక్ అండ్ పావలా వడ్డీ ఫర్ క్రాప్స్ లోన్స్ వన్ టు త్రీ ల్యాక్స్ ఇఫ్ పేడ్ ఇన్ టైమ్ డూరింగ్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎన్ అమౌంట్ ఆఫ్ ఫార్టీ ఫోర్ పాయింట్ త్రీ వన్ క్రోర్స్ వస్ సెటిల్డ్ అండర్ వడ్డీ లేని రుణాలు అండ్ వన్ పాయింట్ జీరో టూ క్రోర్స్ వాజ్ సెటిల్డ్ అండర్ పావలా వడ్డీ డూరింగ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎన్ అమౌంట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ జీరో క్రోర్స్ వాజ్ రిలీజ్డ్ అండర్ వడ్డీ లేని రుణాలు యాజ్ అగేన్స్ట్ ది లొకేషన్ ఆఫ్ వన్ సెవెంటీ టూ క్రోర్స్ ఎన్ అమౌంట్ ఆఫ్ నైన్ పాయింట్ ఫైవ్ జీరో క్రోర్స్ వాజ్ రిలీజ్డ్ అండర్ ది పావలా వడ్డీ అగేన్స్ట్ ది లొకేషన్ ఆఫ్ టెన్ క్రోర్స్ ఇది రెండు వేల పదహైదు అదే మరిగా అధ్యక్ష ఇది పదహారు పదిహేడు వడ్డీ లేని రుణాలు అండ్ పావలా వడ్డీ స్కీమ్ అండ్ క్రాప్ లోన్స్ డూరింగ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎన్ అమౌంట్ ఆఫ్ థర్టీ వన్ పాయింట్ వన్ జీరో క్రోర్స్ ఆఫ్ సెటిల్ అండర్ వడ్డీ లేని రుణాలు అండ్ పాయింట్ ఎయిట్ సెవెన్ క్రోర్స్ ఆఫ్ సెటిల్ అండర్ పావలా వడ్డీ డూరింగ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎన్ అమౌంట్ ఆఫ్ వన్ సెవెంటీ సెవెన్ వన్ సెవెంటీ టూ క్రోర్స్ హెస్ బీన్ అలొకేటెడ్ అగైనెస్ట్ విచ్ వన్ నైన్టీన్ పాయింట్ టూ జీరో క్రోర్స్ హ్యావ్ బీన్ సెటిల్డ్ ఎయిట్ ల్యాక్స్ సిక్స్టీ సెవెన్ థౌజండ్ ఎయిటీ టూ ఫార్మర్స్ అకౌంట్స్ అండర్ వడ్డీ లేని రుణాలు అండ్ ఫైవ్ క్రోర్ వాజ్ సెటిల్డ్ విచ్ త్రీ పాయింట్ సిక్స్ క్రోర్స్ ఇది పదహారు పదిహేడు పదిహేడు పద్దెనిమిది అండి పదిహేడు పద్దెనిమిదిలో డ్యూరింగ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎన్ అమౌంట్ ఆఫ్ టూ ఫార్టీ నైన్ పాయింట్ ఫోర్ సెవెన్ క్రోర్స్ వాజ్ సెటిల్డ్ అండర్ వడ్డీ లేని రుణాలు అండ్ ఫైవ్ పాయింట్ ఫోర్ త్రీ క్రోర్స్ వాజ్ సెటిల్ అండర్ పవల్ వడ్డీ దీస్ ఆర్ ఆల్ ది రిపోర్ట్స్ దేశాలు నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి మీరు అవగాహన చేసుకోవాలి కదా అదే మరి ఇంకొక మాట రిజర్వ్ బ్యాంక్ మీరు ఇంట్రెస్ట్ కానీ లోన్స్ తీసుకుంటే రీషెడ్యూల్ చేయలేదని మాట్లాడారు దర్ ఈజ్ ఏ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ ఆర్బిఐ ఆర్బీఐలు ఏముంది ఒకసారి డ్రౌట్ మండల్స్గా డిక్లేర్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ కూడా రీషెడ్యూల్ అయిపోతాయి ఇది మ్యాండేటరీ మీరు నేను చేయక్కర్లా మనం చేయాల్సిన పని ఏంటి రుణాలు ఏ విధంగా అయితే కరువు వచ్చింది క్యాబినెట్ కూర్చొని మీరు ఒక్కసారి కరువు మండలాలు డిక్లేర్ దానికి కూడా నామ్స్ ఉన్నాయి డిక్లేర్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించి బ్యాంకు పంపిస్తే ఆటోమేటిక్గా ఆల్ బ్యాంక్స్ నాట్ ఓన్లీ ఎస్ఎల్బీసీ అట్ స్టేట్ లెవెల్ డిస్ట్రిక్ట్ లెవెల్ బ్యాంకర్స్ విల్ మీట్ అంటే రై విల్ రీషెడ్యూల్ ఆటోమేటిక్ ఇవి నామ్స్ దానికి కూడా జివో మీదే పంపించాను ఇప్పుడు నేను అడుగుతున్నాను అదృష్టం ముఖ్యమంత్రి గారిని ఎందుకు మీరు అంత పౌరుషంగా మాట్లాడారు రెండు వేల పదకొండు నుంచి కూడా మేము క్లియర్ చేసాం ఇప్పుడు ఏదైనా ఉంటే మీరు క్లియర్ చేయాలి అది క్లియర్ చేసేది మీ పరిధిలో ఉంది మీరు అసలు పావలా వడ్డీ అనేది ఎప్పుడూ లేదు క్యాన్సిల్ చేసేసారు జీరో వడ్డీ పెట్టాం మేమే పెట్టాం పెట్టుకోండి తప్పలేదు మీరు పేరు మార్చుకోవచ్చు తప్పలేదు కానీ నన్ను రాజీనామా చేసి అది కూడా ఈ పెద్ద మనిషి రాజీనామా చేసి వెళ్ళిపోతాడా యూగో అంటే మీరు వెళ్ళండి నిన్న కాడేశ్వరం డిస్కషన్ వస్తే ఆ రోజు మీరు గాడిదలు కాస్తున్నారా వాళ్ళు కడతా ఉంటే ఇవే సార్ నేను పడాల్సింది ఇక్కడ నేను అడుగుతాను అందుకని వచ్చాను నేను ఇక్కడికి ప్రజలు అందుకే మామూలు పంపించారు బాధ ఉండదు అధ్యక్ష బా అంటే ఇప్పుడు నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని మీరు రాజీనామా చేస్తారా ప్రజలకు క్షమాపణ చేస్తా చెప్తారా అది చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది అధ్యక్ష అది చెప్పించాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది అధ్యక్ష ఆ విషయమే ఎందుకంటే నిన్ను కూడా మీరు చూశారు వారి మరి నేను తొందరపడలా అది నా అనుభవం మీరు అన్నప్పుడు కూడా మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ పంపించిన డీటెయిల్ డాక్యుమెంట్ దొరికే వరకు నేను అన్ని ఆలోచించి మాట్లాడాను మేము ఇక్కడికి వచ్చాం డాక్యుమెంట్ తీసుకొని వస్తానే కనీసం సమాధానం చెప్పకుండా మీరు ఔసజ్జం చేసి చెప్పారు కనీసం ఒక చర్చ మా అచ్చెమ్మ నాయుడు గారు మీటింగ్కి వచ్చారు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు కావాలంటే మీరు పెట్టండి ఎన్ని గంటలైనా మాట్లాడండి మీరు సమాధానం చెప్తా అన్నారు ఓకే పెట్టారు చేసిన తర్వాత చర్చ జరిగింది చర్చ జరిగిన తర్వాత దిశ ఏం చేసి ఉండాలి సమాధానం చెప్పాలి మా మీద మీరు ఆరోపణ చేశారు నేను డాక్యుమెంట్ తీసుకొని లోపలికి వచ్చాను వస్తేనే ఏమి జరిగిందో తెలియదు నాకు నేను ఇప్పుడు దాన్ని కూడా ఇది చేయడం లేదు అవు చేసేది ఈజీ రైట్ ఇది సాంప్రదాయం అని అడుగుతున్నా కానీ అధ్యక్ష నేను ఆ విషయం కూడా వదిలిపెడుతున్నా ఇప్పుడు నేను అడిగేది